హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం 9 నుంచి 11 సంవత్సరాల వరకు సరిపోయేలాగా ఇలా పొడవు బ్లౌజ్ అంటే లెహంగా పైకి వచ్చే బ్లౌజెస్, రెడీమేడ్ బ్లౌజెస్ని ఎలా స్టిచ్ చేయాలి, వర్క్ అనేది ఎలా అడ్జస్ట్ చేయాలి, ఇవన్నీ కూడా క్లియర్గా అర్థమయ్యేలాగా కొత్త వారికి అయితే చూపిస్తాను. ఇప్పుడు మనకి పండగ సీజన్ అంతా కూడా ఇలాంటి లెహంగా పైకి బ్లౌజెస్ అనేది స్టిచ్చింగ్కి వస్తాయి కదా, ఇవి ఎలా స్టిచ్ చేయాలి అనేది కొత్త వారికి కన్ఫ్యూజ్గా ఉంటుంది. అలాంటప్పుడు కూడా ఎలా అడ్జస్ట్ చేయాలి, ఎలా తీసుకోవాలి అనేది చూద్దాము. ఇవి సేమ్ రెండు ఒకటేనండి, అక్క చెల్లెలకి సేమ్ మెజర్మెంట్సే, అందుకోసం మీకు ఒక బ్లౌజే చూపిస్తున్నాను. ఇక్కడ మనం కాటన్ లైనింగ్ ఒకటి తీసుకోవాలి. దీనికైతే నెట్ క్లాత్ కాబట్టి పాలిస్టర్ లైనింగ్ ఒకటి ఇచ్చాడు. మనం కాటన్ లైనింగ్ పైన మార్కింగ్ చేసుకోవాలి. ఓనీ అండ్ ఇవన్నీ కూడా మీషోలో తీసుకున్నవే. వీటి లింక్స్ కావాలి అన్న కూడా మన యూట్యూబ్ ఛానల్లో పోస్టులు ఇస్తాను, చెక్ చేయండి. మనకి తక్కువ బడ్జెట్లో 500 లోపే మనకి ఇలాంటి లెహంగాస్ అయితే వచ్చేస్తున్నాయి. బాడీ మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను నేను. బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు కూడా మనము ఎప్పుడు కూడా వీళ్ళ లెహంగా బ్లౌజ్ అనేది ఎంత వచ్చింది దాన్ని బట్టి మనం తీసుకోవాలి. ఎందుకంటే వర్క్ అనేది మనకి ఎంతవరకు వచ్చిందో దాని వరకు తీసుకుని చూసుకోవాలి. మీరు ఒకవేళ ఓపెన్స్ అనేది బ్యాక్ ఓపెన్ ఇవ్వాలి అంటే ఓపెన్స్ అనేది మన వైపు పెట్టుకోండి. అంటే బ్యాక్ ఏదైనా జిప్ కానీ లేదా హుక్స్ కానీ ఇవ్వాలి అంటే, నేనైతే బ్యాక్ జస్ట్ బటన్ ఇస్తున్నాను కాబట్టి బ్యాక్ ఫోల్డింగ్ సైడ్ అనేది మన వైపు పెట్టుకున్నాను. బ్లౌజ్ పొడవు వచ్చేసి మనకి 14 ఇంచుల నుంచి 15 ఇంచుల వరకు పెట్టొచ్చు అన్నారు. అయితే ఇక్కడ చూడండి, మనకు వర్క్ ఎంత వచ్చింది అనేది ఫస్టే చెక్ చేసుకోవాలని చెప్పాను కదా. మనకి 14 ఇంచుల వరకు వచ్చింది, పైన ఖర్చుపోను, కిందన ప్లెయిన్ వచ్చేస్తుంది. ఒకవేళ ఇలా ప్లెయిన్ వేసేయమంటారు అంటే అప్పుడు కింద వరకు తీసుకోవాలి మనం. లేదు వర్క్ వరకు మాత్రమే వేయమన్నారు అంటే అక్కడ వరకు మెజర్మెంట్ అనేది తీసుకోండి, నడుము కొలత అనేది. అర్థమైంది కదా. ఇప్పుడు కిందన 1 ఇంచ్ అనేది ఫోల్డింగ్ కోసం ఫస్టే మార్కింగ్ చేసుకోవాలి మనం. ఎవరికైనా కూడా ఇదే విధంగా తీసుకోవాలి చిన్నపిల్లలకి బ్లౌజ్ స్టిచ్ చేసినప్పుడు. అలానే ఇప్పుడు మీరు లెంత్ ఎంత పెట్టాలి అనుకుంటున్నారో దాన్ని బట్టి మార్క్ చేసుకోండి. నేనైతే ఇక్కడ 15 ఇంచుల వరకు పెడుతున్నాను. పైకి పొడవు అనేది ఫోల్డింగ్ మన వైపు ఉంది చూసారు కదా. అలానే పైకి హాఫ్ ఇంచ్ అనేది షోల్డర్ దగ్గర ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోండి. ఇలా ఈ 2 మార్కింగ్స్ని మనం స్కేల్తో డ్రా చేసుకోవాలి, క్రాస్ వెళ్లకుండా ఉండడం కోసం. హాఫ్ ఇంచ్ ఖర్చు ఇది కూడా మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే మనకు బోట్ నెక్ కదా, మనము చంక వైపు చిన్న మార్కింగ్ చేస్తాం దానికోసం. అయితే మనం బోట్ నెక్ డ్రా చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా షోల్డర్ మెజర్మెంట్ తీసుకోవాలి. అంటే వాళ్ళ భుజం ఈ చివరి నుంచి ఈ చివరికి అనేది తీసుకోండి, తెలుస్తుంది. నేను బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో కూడా చూపించాను, మన ఛానల్లో చెక్ చేయండి. ఇలా మనకి 13 వచ్చింది, దాంట్లో సగం చేసుకుంటే మనకి 6.5, దాన్ని షోల్డర్ కింద తీసుకున్నాము. అదే చంక డౌన్ కింద కూడా మార్క్ చేసుకోవాలి 6.5ని. అయితే ఈ చంక డౌన్ అనేది కరెక్టా కాదా అనేది మనం చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్కి సెట్ అవుతుందా లేదా అనేది చూసుకున్న తర్వాత చెక్ చేసుకుంటాం. అది ఎలానో కూడా చూద్దాం. ఫస్ట్ అయితే 6.5 6.5 తీసుకున్నాను కదా. ఇప్పుడు వీళ్ళ చెస్ట్ లూజ్ అంటే మనం చంక కింద నుంచి రౌండ్ ఎంత వచ్చింది, మరీ టైట్గా తీసుకోకూడదండి, జస్ట్ కొంచెం లూజ్ ఉండేలా తీసుకోండి. మనకు వచ్చిన దాన్ని ఇలాగ 4 భాగాలు చేసుకోవాలి. మనకి ఇక్కడ ఎంత వచ్చింది, 7 వచ్చింది నాలుగో భాగం అనేది. దీన్ని కరెక్ట్గా ఇలా ఫోల్డింగ్ వైపు పెట్టేసుకొని ఇక్కడికి మార్కింగ్ చేసుకోండి. మీకు ఎంత వస్తే అంతే, అందరూ ఒకేలా ఉండరు కదా, సన్నగా ఉండొచ్చు లావుగా ఉండొచ్చు, దాన్ని బట్టి.
అయితే మనం బోట్ నెక్ ఎప్పుడు కూడా మన వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. నుడతలు అనేది రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. పెద్దవాళ్ళకైనా చిన్న వాళ్ళకైనా కూడా సేమ్ ఇదే విధంగా బోట్ నెక్ తీసుకునేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ మన వైపుకి తీసుకొని ఇప్పుడు ఇలా డ్రా చేసుకుంటాం కరువు అనేది. అయితే మనం ఇది బాడీ మీద తీసుకున్నాం కదా, మెజర్మెంట్ అనేది టైట్గా ఉంటుంది. బాడీ మీద తీసుకున్నప్పుడు ఎప్పుడు కూడా సేమ్ మెజర్మెంట్ పెడితే దానికి ఒక హాఫ్ ఇంచ్ అనేది లూజింగ్ కోసం యాడ్ చేసుకోవాలి. ఇది మనకి చెస్ట్ లూజ్ అవుతుంది. ఒకవేళ మీరు ఆది బ్లౌజ్ ఇస్తారు కదా, దాని నుంచి తీసుకుంటే సేమ్ ఎంత వస్తే అంతే పెట్టుకోండి. బాడీ మీద తీసుకున్నప్పుడు మాత్రమే ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా లూజింగ్ యాడ్ చేసుకోండి. దానివల్ల మనకి కరెక్ట్గా కుదురుతుంది, వేసుకున్నప్పుడు ఫ్రీగా ఉంటుంది. అలానే ఇక్కడ మనకి ఆర్మ్ రౌండ్ అనేది 13 ఇంచులు వచ్చింది, అంటే చంక రౌండ్. ఇప్పుడు మనము బోట్ నెక్ ఎప్పుడు కూడా చంక వైపుకి ఇలాగ హాఫ్ ఇంచ్ డౌన్ పెట్టుకుంటాం. ఈ హాఫ్ ఇంచ్ అనేది పైన తీసేస్తాం. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ కాడ నుంచి మనం చెక్ చేసుకోవాలి. బోట్ నెక్ ఎప్పుడు కూడా కంపల్సరీ హాఫ్ ఇంచ్ డౌన్ ఇలా పెట్టుకుని అప్పుడు లోపలికి ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చుకు మార్క్ చేసుకుని మనకి చంక రౌండ్ సరిపోయిందా లేదా చూసుకోవాలి. ఇక్కడ మనకి ఎంత వచ్చింది 13, దాంట్లో సగము 6.5 కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకోండి. అయితే మనం ఖర్చు వైపు చూసుకోవాలి. ఖర్చు వైపు కంటే ఎక్కువ వస్తుంది మనకి. అప్పుడు ఏం చేయాలి, వచ్చిన దానికంటే కూడా మనం పైకి జరుపుకోవాలి. చూడండి చెస్ట్ లూజ్కి ఇంకా ఎక్కువ వచ్చేస్తుంది మనకి 6.5 కంటే. అలాంటప్పుడు ఇలా మీకు ఎంత ఎక్కువ వస్తే అంత ఇలా పైకి జరుపుకోండి. నాకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ వచ్చింది, హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకుని ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కరువు అనేది తీసుకోవాలి. సరిపోతుందా లేదా ఫస్ట్ చెక్ చేసుకోండి. ఇప్పుడు చెస్ట్ లూజ్ అనేది మార్చకూడదు ఎప్పుడు కూడా. చాలామంది చెస్ట్ లూజ్ మార్చుతారు. చెస్ట్ లూజ్ ఎప్పుడు ఎంత ఉందో అంతే పెట్టుకొని మనం ఇలా చంక డౌన్ అనేది పైకి కిందకి అనేది జరుపుకోవాలి. మనకి ఇక్కడ పైకి వచ్చింది ఇప్పుడు, అంటే 6 ఇంచెస్ దగ్గర చంక డౌన్ తీసుకున్నాం. కరువు అనేది ఇలా తీసుకోండి. మనం ఇందాక చెస్ట్ లూజ్ ఎక్కడ తీసుకున్నామో అక్కడే కరువు తీసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చుకు డ్రా చేసుకుని ఇప్పుడు చూడండి మనకి 6.5 కరెక్ట్గా వచ్చేసింది. అంటే 13 ఇంచులు సరిపోయింది. చెస్ట్ లూజ్కి ఆర్మ్ రౌండ్ ఎప్పుడు ఇలా సరిపోవాలి. నాకు కొంచెం గొంతు రొంపగా ఉంది, అడ్జస్ట్ అవ్వండి వాయిస్ అనేది. చూసారు కదా, మనం ఎప్పుడు కూడా చెస్ట్ లూజ్ అనేది మార్చకూడదు. ఈ చంక డౌన్ అనేది వాళ్ళ ఆర్మ్ లూజ్ని బట్టి పైకి కిందకి అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు పైన షోల్డర్ 6.5 వచ్చింది, చంక డౌన్ 6 ఇంచెస్ వచ్చింది. ఇలా ఆర్మ్ రౌండ్ సరిపోయిందా లేదా చెస్ట్ లూజ్ అనేది చూసుకుంటేనే పర్ఫెక్ట్గా కుదురుతుంది, చిన్న వాళ్ళకైనా పెద్ద వాళ్ళకైనా. ఎక్స్ట్రా లూజింగ్ కోసం 2 ఇంచెస్ పెట్టుకున్నాను ఖర్చుకి. అలానే కింద నడుము కూడా మీరు ఎక్కడ తీసుకున్నారో అక్కడ నడుము లూజ్ ఎంత వచ్చిందో దాన్ని ఇలాగ 4 భాగాలు చేసుకోండి. ఇక్కడ నాకు 27 వచ్చింది, దాన్ని 4 భాగాలు చేసుకున్నాను. చూసారు కదా, 6.75 వచ్చింది. ఈ 6.75ని ఇక్కడ డ్రా చేసుకోండి. ఇక్కడ సేమ్ అదే విధంగా ఒక హాఫ్ ఇంచ్ లూజింగ్ యాడ్ చేసుకోవాలి, బాడీ మీద తీసుకున్నాం కాబట్టి. మీరు ఆది బ్లౌజ్ నుంచి తీసుకుంటే ఎంత ఉంటే అంతే పెట్టుకోండి నాలుగో భాగం అనేది. అయితే ఇక్కడ డాట్ వేయాలనుకుంటున్నాను, డాట్ కోసం 1 ఇంచ్ పెట్టుకున్నాను. మీరు డాట్ వేయకపోతే 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టక్కర్లేదు. ఇప్పుడు పైన ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో ఇక్కడ అంతే ఖర్చు పెట్టుకోవాలి, అంటే 2 ఇంచెస్ పెట్టుకున్నాను. ఈ మార్కింగ్స్ అన్నీ కూడా ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, మనం నెక్ అనేది ఎలా తీసుకోవాలనేది ఫస్ట్ మనం వీళ్ళకి ఇచ్చిన నెక్ని బట్టి చూసుకోవాలి. మనకి ఇక్కడ ఫ్రంట్ డీప్ వచ్చింది, మనం బ్యాక్ బోట్ నెక్ పెడదాం హోల్ అనుకుంటున్నాం. అలాంటప్పుడు ఇక్కడ డీప్ ఎంత వచ్చింది అనేది కూడా కొలుచుకోవాలి. మనకి 5 ఇంచెస్ వరకు కూడా వచ్చింది, అంటే మనము నెక్ విడ్త్ అనేది తగ్గించుకోవాలి. అప్పుడు మనకి ఇక్కడ నెక్ విడ్త్ ఎంత వచ్చింది అనేది కూడా చూసుకోవాలి. ఫస్ట్ ఇలా ఫోల్డింగ్ చేసుకుని మిడిల్కి మనకు వచ్చిన వర్క్ని బట్టి చూడండి, డీప్ వచ్చేసి మనకి ఖర్చుతో కలుపుకుని ఇలా 4.5 5 వరకు వచ్చింది కదా.
నెక్ విడ్త్ వచ్చేసి మనకి 3 ఇంచెస్ వచ్చింది. అంటే మనకు వర్క్ కరెక్ట్గా రావాలి అంటే ఎంత వస్తే అంతే తీసుకోవాలి. ఇక్కడ మనం నార్మల్గా అయితే ఇలా సగానికి చేసుకొని సగం వచ్చి నెక్ విడ్త్, సగం వచ్చి షోల్డర్ పెట్టుకుంటాం. అయితే ఇక్కడ అలా తీసుకోకూడదు. మనకి వర్క్ వచ్చింది కాబట్టి వర్క్కి ఎంత వచ్చిందో ఇక్కడ అంతే తీసుకోండి. మనకి 3 ఇంచెస్ వచ్చింది కదా, అంతే పెట్టుకున్నాం. ఇలా మనం ఖర్చుతో కలుపుకుని పెట్టుకోవాలి మనం షోల్డర్ దగ్గర. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ డీప్ తీసుకోవాలి కదా, దీనికోసం 3 ఇంచెస్ తీసుకోండి. ఎందుకంటే మనకి బోట్ నెక్ కాబట్టి 3 నుంచి 4 వరకే ఉంటుంది, అంతకు మించి తీసుకోకూడదు. చిన్నపిల్లలు కాబట్టి 3 తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పైన ఎంత నెక్ విడ్త్ తీసుకున్నామో కింద అంతే తీసుకుని ఇలా బాక్స్ డ్రా చేసుకోండి. ఇలా మీరు లోపలికి తీసారనుకోండి కరువు అనేది లూజ్ వచ్చేస్తుంది. ఎప్పుడు కూడా బోట్ నెక్కి అలా తీసుకోకూడదు, ఇలా పై వరకు తీసుకోవాలి. కరువు స్కేల్తో ఇలా తీసుకున్నా ఓకే, లేదు స్కేల్ లేదంటే కార్నర్ నుంచి మనం 1 ఇంచ్ కానీ లేదా 1.25 కానీ ఇలా పెట్టేసుకొని మనం కరువు తీసుకుంటే మనకి బోట్ షేప్లో వస్తుంది. దానివల్ల పట్టుకుని ఉంటుంది, లూజ్ అనేది రానివ్వదు నెక్ అనేది. అర్థమైంది కదా? బోట్ నెక్కి మాత్రమే ఇలా తీసుకోవాలి. అలానే కిందకి మనం థ్రెడ్స్ పెట్టాలన్నా బటన్ పెట్టాలన్నా ఇలా 1 ఇంచ్ కానీ 3/4 ఇంచ్ కానీ పెట్టుకోండి. ఇప్పుడు అక్కడి నుంచి మనము ఎంత హోల్ పెట్టాలి, ఎంత డీప్ పెట్టాలి అనుకుంటున్నామో దాన్ని బట్టి పెట్టుకోవచ్చు. ఈ ఏజ్ వాళ్ళకి మనం 5, 4, 4.5 వరకు కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ 4 పెడుతున్నాను, ఎందుకంటే చిన్నగా కావాలన్నారు కాబట్టి. మనం ఇక్కడ ఎంత నెక్ విడ్త్ తీసామో కింద హోల్ కోసం అంత తీసుకోకూడదు, ఇప్పుడు కూడా పెద్దగా అయిపోతుంది. చిన్నపిల్లలు కాబట్టి మనం 2 లేదా 1.5 అలా తీసుకుంటే సరిపోతుంది. మీడియం సైజ్ అనుకోండి 2.5 కూడా తీసుకోవచ్చు, హోల్ ఇష్టపడేదాన్ని బట్టి. నేనైతే ఇక్కడ చిన్నగా కావాలి అన్నారు కాబట్టి 2 ఇంచెస్ మాత్రమే తీస్తున్నాను. ఇలా బాక్స్ డ్రా చేసుకోండి, కింద పైన 2 ఇంచ్ పెట్టుకొని. ఇప్పుడు మనం ఇక్కడ ఏ షేప్ అయినా డ్రా చేసుకోవచ్చు ఈ బాక్స్లో. నేనైతే డ్రాప్ షేప్ ఇలా తీసుకుంటున్నాను. ఈ కరువు స్కేల్స్ ఉన్నాయంటే మనకి షేప్స్ డ్రా చేసుకోవడం ఈజీగా ఉంటుంది. చిన్నగా డ్రాప్ అనేది ఇచ్చేయచ్చు. మనం ఇక్కడ ట్రయాంగిల్ తీసుకోవచ్చు, బాక్స్ తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు, అది కస్టమర్ ఇష్టాన్ని బట్టి. మీరు ఇక్కడ ఓపెన్ పెట్టుకోవాలనుకోండి, హుక్స్ పెట్టుకోవాలనుకోండి, ఒక పావు ఇంచ్ అనేది ఓపెన్ మన వైపు పెట్టుకొని ఇలా పావు ఇంచు హుక్స్ పట్టి కోసం పెట్టుకొని సేమ్ ఇదే విధంగా డ్రా చేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్ అనేది బ్యాక్ హుక్స్ ఇచ్చుకుంటే. ఇక్కడ ఇవ్వట్లేదు కాబట్టి ఫోల్డింగ్ సైడ్ ఇలానే ఉంచేసాను. కింద డాట్ కోసం ఇక్కడ వరకు ఎంత వచ్చిందో దీంట్లో సగానికి ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ డాట్ మార్కింగ్ చేసుకోండి. మనం 1 ఇంచ్ పెట్టుకున్నాం కదా డాట్స్ కోసం, ఇప్పుడు అటొక హాఫ్ ఇంచ్ ఇటొక హాఫ్ ఇంచ్ పెట్టేసుకుంటే మనకు సరిపోతుంది. డాట్ హైట్ అనేది మన ఇష్టమండి. మనకి పొడవు బ్లౌజే కాబట్టి 6 వరకు కూడా పెట్టుకోవచ్చు. అంటే కింద 1 ఇంచ్ ఫోల్డింగ్కి వెళ్ళిపోతుంది కదా, మనం 6 వరకు పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ కింద ఫోల్డింగ్తో కలుపుకొని 5 ఇంచెస్ పెట్టుకున్నాను. ఇలా మనము డాట్ అనేది వేసుకోవడం వల్ల ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. కొంతమంది డాట్ ఇష్టపడరు కాబట్టి, లేదు వర్క్ ఎక్కువ వచ్చినా కూడా ఈ డాట్ అనేది మానేసుకుని మనం కింద నడుము మార్కింగ్ చేసినప్పుడు తగ్గించుకుని మార్క్ చేసుకుంటే 1 ఇంచు సరిపోతుంది. ఇక్కడ వర్క్ ఏం లేదు కాబట్టి థ్రెడ్ వర్క్ కాబట్టి నేను డాట్ వేస్తున్నాను. ఈ వేలర్తో ఒకసారి ఇలా రఫ్ చేసేసామనుకోండి డాట్ మీద అలానే ఖర్చుల మీద మనకి కిందన కూడా మార్కింగ్ పడిపోతుంది. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలాంటి టూల్స్ అనేది యూస్ చేయండి కొత్త వారు, చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఒకే విధంగా స్టిచ్చింగ్ చేస్తారు, మనం ఎలా మార్కింగ్ చేసామో అలాగా. ఇలా చంక వైపు డౌన్ అనేది పెట్టుకుని షోల్డర్ అనేది మనం ఏ ఆర్మ్ రౌండ్ తీసుకున్నామో ఆ ఆర్మ్ రౌండ్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చుల దగ్గర పెట్టుకోండి ఒక టక్ అనేది, అలానే ఇక్కడ డాట్ దగ్గర కూడా ఒక టక్ ఇచ్చుకోండి. మనం స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ హోల్ అనేది ఫ్రంట్ పార్ట్ తీసిన తర్వాత అప్పుడు కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫోల్డింగ్ మన వైపే పెట్టుకోండి, ఫ్రంట్ కూడా క్లోజ్ పార్ట్ కాబట్టి.
ఫోల్డింగ్ కంపల్సరీ మన వైపుకు ఉందా లేదో చూసుకొని దీనిపైన కరెక్ట్గా ఇలా బ్యాక్ పార్ట్ పెట్టేసుకుని చుట్టూ ఎలా అయితే ఉందో అలా డ్రా చేసేసుకోవాలి. మనం ఖర్చులతో సహా ఎలా పెట్టుకున్నామో అన్నీ కూడా మార్కింగ్ చేసుకోండి. అయితే మనము చంక దగ్గర లోతు తీస్తాం కదా, దానికోసం మనం ఏదైతే తీసుకున్నామో చంక డౌన్ అనేది 6 ఇంచెస్ తీసాం కదా, అక్కడ ఇలా మార్క్ చేసుకోండి. మన అసలు చంక డౌను అలానే షోల్డర్ మార్కింగ్, మనం లోపలికి తీసుకున్న హాఫ్ ఇంచ్ మార్కింగ్ రెండు కూడా తీసుకోండి. ఇలా తీసుకోవడం వల్ల మీకు ఈజీగా ఉంటుంది లోతు ఎక్కడి వరకు తీసుకోవాలి ఏంటి అనేది. ఇలా ఖర్చులు నెక్ విడ్త్ అన్నీ కూడా డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పక్కన పెట్టేసుకుని ఇక్కడ మనం ఎంతైతే తీసుకున్నామో షోల్డర్ 6.5 తీసుకున్నాం కదా, ఆ మార్కింగ్ కరెక్ట్గా ఉందా లేదా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ బాక్స్ అనేది మనం టేప్తో మళ్ళీ చెక్ చేసుకోవడం మంచిది, మనం అటు ఇటు చేసినా కూడా కరెక్ట్గా తెలియడం కోసం. చూడండి, మనకి ఇక్కడ లోపలికి ఒక హాఫ్ ఇంచ్ పెట్టిన మార్కింగ్ అది, ఇది 6.5 మన అసలు షోల్డర్. ఇప్పుడు మనం అక్కడి నుంచి లోపలికి 3/4 ఇంచ్ అనేది డ్రా చేసుకోవాలి మన అసలు షోల్డర్ దగ్గర నుంచి. లేదు మనం తీసుకున్న కాడి నుంచి ఒక పావు ఇంచ్ తీసుకున్న ఇలా వస్తుంది మనకి బాక్స్ అనేది. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకుంటే సరిపోతుంది, చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా. ఈ బాక్స్లోనే లోతు అనేది ఉండదు, బయటికి రాకూడదు. అందుకే బాక్స్ డ్రా చేసుకుంటే ఈజీగా ఉంటుంది, చంక దగ్గర నుడతలు అనేది రాదు. అర్థమైంది కదా. మనం ఇలా 3/4 ఇంచు లోపల తీసుకుని లోతు తీసుకోవడం. ఇక్కడ నెక్ విడ్త్ ఎంత తీసుకున్నాము ఆల్రెడీ ఈ పార్ట్ని బట్టి తీసుకున్నాం కదా, ఇదే ఉంచుకోవాలి. ఇక్కడ డీప్ అనేది చూసుకోండి, మన ఖర్చులతో కావాలా లేదా కిందకి కావాలా అంటే వాళ్ళు ఎంత ఇష్టపడతారో అనే దాన్ని బట్టి మనం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేనైతే ఇలాగా 4 ఇంచెస్కి లేదా 4.5కి చూస్తున్నాను. అంటే డ్రా చేయడమే కదా, మనం మార్కింగ్ అనేది వర్క్ని బట్టి స్టిచ్ చేస్తాం. పైన నెక్ పెడితే ఎంత తీసుకున్నామో కింద అంత తీసుకుని బాక్స్ తీసుకోండి. మీరు ఒకవేళ నార్మల్గా తీసుకోవాలి రౌండ్ అంటే ఇలా లోపలికి తీకండి. ఇది కూడా మనం కొంచెం పైన బోట్ షేప్లో వచ్చేలాగే తీసుకోవాలి. మరీ లోపలికి తీసారనుకోండి లూజ్ వస్తుంది. ఇలా స్కేల్ పెట్టుకుని ఇలా పైకి తీసుకోవాలి ఎప్పుడు కూడా, బ్యాక్ బోటు ఫ్రంట్ డీప్ వచ్చినప్పుడు అప్పుడే లూజ్ రాకుండా ఉంటుంది ఫ్రంట్ సైడ్ మనకి. నేనైతే ఇక్కడ నెక్ కట్ చేయట్లేదు, మనం నెక్ని బట్టి స్టిచ్ చేస్తాం. స్టిచ్చింగ్ అనేది చూడండి. అలానే ఇక్కడ మిడిల్ డాట్ ఇందాక ఎలా అయితే పెట్టుకున్నామో సేమ్ అదే విధంగా ఈ పార్ట్ని పెట్టేసుకొని మనం వేలర్తో రఫ్ చేసుకున్నాం అనుకోండి, కిందన కూడా మనకి మార్కింగ్ పడిపోతుంది. లేదు ఇందాక ఎలా అయితే కొలతలతో తీసుకున్నామో అలానే ఫ్రంట్ పార్ట్ పైన కూడా మార్క్ చేసుకోండి. మనకి డాట్ వేసుకోవడం వల్ల ఫిట్టింగ్ అనేది లుక్ అనేది బాగుంటుంది. ఇలా అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. అయితే ఇక్కడ ప్రిన్సెస్ కటింగ్ కూడా ఎలా కావాలి అని అడుగుతారు కదా కొంతమంది, అది కూడా ఎలా డ్రా చేసుకోవాలో చూపిస్తాను ఈ వీడియోలోనే. అయితే ఇక్కడ నేను ప్రిన్సెస్ కటింగ్ అయితే స్టిచ్ చేయట్లేదు, కాకపోతే ఈ ఏజ్ వాళ్ళకి ఎలా పెట్టుకోవాలి మార్కింగ్ చూడండి. మనం ఇక్కడే ఈ డాట్ దగ్గర నుంచి చంక వైపుకి పైకి ఇలా కలిపేసుకుంటే జస్ట్ ఒక పావు ఇంచ్ అనేది అటు ఇటు ఇలా వచ్చేలాగా ఇలా మనం డైరెక్ట్ స్టిచ్ చేసేసుకుంటే మనకి ప్రిన్సెస్ కటింగ్ షేప్ అనేది వస్తుంది. లుక్ కూడా చాలా బాగుంటుంది. మనం పైకి పెట్టుకోవాలి ఇంకొంచెం డాట్ అనేది ప్రిన్సెస్ కటింగ్ మార్క్ చేసుకునేటప్పుడు. అంటే మనం పైనుంచి షోల్డర్ దగ్గర నుంచి 8 నుంచి 9 వరకు పెట్టుకోవచ్చండి, చిన్నపిల్లలే కాబట్టి. మెయిన్ డాట్ అంటే చెస్ట్ పాయింట్ అనేది అక్కడ మార్క్ చేసుకుని మనం సేమ్ ప్రిన్సెస్ కటింగ్ తీసుకుంటే సరిపోతుంది నేను చూపించినట్టు.
లేదు అంటే నార్మల్ డాట్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా రెండు రెడీ అయిపోయినాయి కదా. కిందన కూడా మనము జస్ట్ ఇక్కడ నడుము దగ్గర చిన్న కర్వ్ ఇవ్వడం కోసం హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకొని ఈ డాట్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా రెండు పట్టుకొని రెండింటికి కలిపి ఒకేసారి ఇలా తీసేసుకోండి. ఈ షేప్ ఇవ్వడం వల్ల మనకి బ్లౌజ్ లుక్ అనేది బాగుంటుంది, లైట్గా రౌండ్ షేప్లో వస్తుంది, మరీ కిందకు వచ్చినట్టు ఉండదు. చూసారు కదా, ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము బ్యాక్ సైడ్ ఏ మార్కింగ్ చేసుకున్నామో ఆ నెక్స్ అనేది కట్ చేసుకోవడమే. మనకి లైనింగ్ అనేది తడిపి ఐరన్ చేసి పెట్టుకోవడం వల్ల సింక్ అవ్వకుండా ఉంటుందండి. మనం కటింగ్ చేయకముందే తడుపుకోవాలి. ఇలా మన హోల్ అనేది సరిపోయిందా లేదా ఇక్కడే చూసుకోవాలి. లేదు చిన్నగా ఉంది అంటే ఇంకొంచెం పెంచుకోవచ్చు. అర్థమైంది కదా? ఇలా ఫస్టే చెక్ చేసుకోవాలి. బ్యాక్ ఓపెన్ అయితే ఇక్కడ ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు వీటికి పాలిస్టర్ కూడా లైనింగ్ అనేది సేమ్ అదే విధంగా తీసుకోవచ్చు. అయితే ఇక్కడ మనకి నెట్ క్లాత్ అనేది హ్యాండ్స్కి సరిపోతుందో లేదో చూడడం కోసం నేను చూడండి ఫోల్డింగ్ పెట్టేసుకుని మెయిన్ పీస్ అనేది ఇలా పెట్టుకుని చూస్తున్నాను. లైనింగ్ పైన కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని మనకి ఫ్రంట్ ఎక్కడి వరకు వచ్చిందో చూసుకొని కట్ చేసుకోవడమే. మనం ఎప్పుడు కూడా ఇలా రెడీమేడ్ వచ్చినప్పుడు వాళ్ళు ఇచ్చిన దాన్ని బట్టే మనం మెజర్మెంట్స్ కూడా తీసుకోవాలి. ఎందుకంటే ముందే మెజర్మెంట్స్ మనం పొడుగ్గా తీసుకున్నాం అనుకోండి సరిపెట్టలేం. తర్వాత కస్టమర్కి చూపించి ఇలా వచ్చింది వర్క్ ఇంతే వస్తుందని చెప్పి తీసుకోవాలి. హ్యాండ్ చూడండి, ఇక్కడ ఫస్ట్ మనం కొంచెం పొడవు పెడదాం అనుకున్నాం, కానీ ఇక్కడ హ్యాండ్ అనేది తక్కువ వచ్చింది. ఇలా మనము అడ్జస్ట్ చేయలేం కాబట్టి ముందే చెప్పాలి వాళ్ళకి ఇంతే హ్యాండ్ వస్తుంది అని. సరే అన్న తర్వాత మనము మార్కింగ్ అనేది అక్కడికి మెజర్మెంట్ తీసుకోవాలి. ఇక్కడ కూడా ఫోల్డింగ్ అనేది చూడండి, బ్యాక్ పార్ట్ ఇలా ఫోల్డింగ్ వైపు పెట్టేసుకొని కరెక్ట్గా ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ వరకు మనకి సరిపడగా ఇలా కట్ చేసుకోవడమే. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం. ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు పాలిస్టర్ లైనింగ్ కూడా దీనికి సరిపడగా తీసుకుంటే సరిపోతుంది. అయితే పాలిస్టర్ లైనింగ్ అనేది మనకి హ్యాండ్స్కి సరిపోవట్లేదండి, అందుకోసం నేను హ్యాండ్స్ అనేది జస్ట్ ఉత్తి నెట్ క్లాత్ అనేది వేస్తున్నాను. మనం ఒకవేళ సరిపోతే మాత్రం హ్యాండ్స్కి కూడా లైనింగ్ వేసుకోవచ్చు కస్టమర్ ఇష్టాన్ని బట్టి. అయితే నెట్ వేస్తేనే బాగుంటుందండి, హ్యాండ్స్ చిన్నపిల్లలు కదా లైనింగ్ కంటే కూడా, అందుకోసం నేను తీసుకుంటున్నాను. ఈ పాలిస్టర్ లైనింగ్ అయితే మనకు బాడీ పార్ట్స్ మాత్రమే వచ్చింది. మనము చంక రౌండ్ కావాలి అంటే ఎప్పుడు కూడా మనం కట్ చేసిన బ్యాక్ పార్ట్ని బట్టి ఇలాగ హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి ఖర్చుల వరకు ఎంత వచ్చింది అనేది. మనం హ్యాండ్ కట్ చేసుకోవడానికి మనకు చూడండి 6, 6.6 మీద ఒక గీత అలా వచ్చింది, దాన్నే తీసుకుంటాం. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి మనకి ఖర్చులతో కలుపుకొని 4 వస్తుంది. మనం కిందన ఫోల్డింగ్ చేస్తాము, అలానే స్టిచ్ చేసేదానికి అంటే మనకి 3.5 అలా వస్తుంది అంతే హ్యాండ్ అనేది. మనం క్లాత్ ఇంకా ఎక్కువ ఉంటే ఇంకా పొడవు పెట్టుకోవచ్చు. ఇక్కడ లూజ్ వచ్చేసి మనకి 8 అలా వచ్చింది కదా, 8.5 అంటే 4.25. ఈ 4.25 అలానే ఎక్స్ట్రా ఖర్చుల కోసం 2 ఇంచెస్ పెట్టుకున్నాను లూజ్ కోసం. ఇప్పుడు పైన మనం ఇలా 1 ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది చిన్నపిల్లలకి కరువు తీయడం కోసం. 1 ఇంచ్ తీసుకొని మనం చంక డౌన్ అనేది హ్యాండ్ బాగా తక్కువ ఉంది కాబట్టి 2 ఇంచెస్ 1.5 తీసుకోండి. ఇంకొంచెం హైట్ పొడవు ఉంటే 2.5 తీసుకోండి. చంక డౌన్ అనేది మనం హ్యాండ్ పొడవుని బట్టి తీసుకోవాలి. ఇది చిన్నపిల్లలే కాబట్టి నేను 2 ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ మనం చంక రౌండ్ అనేది ఇలా పెట్టుకుని 6 ఇంచెస్ డ్రా చేసుకొని ఇలాగా ఎక్స్ట్రా ఖర్చు కూడా 2 ఇంచెస్ తీసుకోవాలి. ఇలా రెడీ అయిపోయింది కదా. ఇక్కడ మీకు నెట్ కాబట్టి సరిగా కనిపించట్లేదు చూడండి. ఇలా ఈ 1 ఇంచ్లోంచి కరువు తీపేసుకోవడమే, చాలా ఈజీగా ఉంటుంది హ్యాండ్ కటింగ్ అనేది. చిన్నపిల్లలే కాబట్టి మనం ఎక్కువ మార్కింగ్స్ ఏం చేయక్కర్లేదు, ఇలా తీసుకుంటే సరిపోతుంది. అయితే ఇక్కడ లోతు తీయడానికి కూడా చాలా చిన్నగా ఉందండి. ఇక్కడ ఖర్చుల దగ్గర కూడా మనము జస్ట్ ఇలాగా టక్ ఇచ్చుకోండి. నెట్ క్లాత్ కాబట్టి కనిపించట్లేదు. మనం లోతు తీసుకోవాలి అంటే వీళ్ళకి మనం వీటిని ఓపెన్ చేసుకొని ఇందులో హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటే సరిపోతుంది, చిన్నపిల్లలే కాబట్టి. నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు తీసుకుంటాను, అందుకోసం ఇక్కడ చూపించట్లేదు. జస్ట్ ఇలా ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. అర్థమైంది కదా. ఇలా తీసుకున్న తర్వాత స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూడండి. ఫస్ట్ మనం ఎప్పుడు కూడా నెట్ క్లాత్ కాబట్టి మెయిన్ పీస్ అంటే మనకి పాలిస్టర్ లైనింగ్ వస్తుంది కదా, దాన్ని పెట్టేసుకుని మెయిన్ పీస్ లోపల సైడ్ అనేది చుట్టూ మనం జాయింట్ చేసేసుకోవాలి. కరెక్ట్గా క్లాత్ ఉందా లేదా అన్ని చూసుకొని పావు ఇంచ్ అనేది చుట్టూ జాయింట్ చేసేసుకోండి. అయితే ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది కూడా చూసుకోవాలండి. ఇలా జాయింట్ చేసుకునేటప్పుడు మనం ఖర్చులతో తీసుకుంటున్నామా, ఎంత తీసుకుందాం అనుకుంటున్నాం అనే దాన్ని బట్టి ఇక్కడ నేను ఫ్రంట్ నెక్ ఎంత డ్రా చేశాను, ఇలాగ 4.5 దాకా పెట్టాను కదా. అయితే ఈ 4.5 ఉంచాలి అనుకుంటున్నాను. మీకు ఇంకా 5 వరకు కూడా కావాలన్నా పెట్టుకోవచ్చు. ఈ 4.5 అంటే మళ్ళీ మనకి ఎక్కువైపోతుంది నెక్ అనేది. అందుకోసం కరెక్ట్గా ఖర్చుతో కలుపుకొని అంతే వచ్చిందా లేదా ఇలా చూసుకొని అప్పుడు కదలకుండా పిన్స్ పెట్టుకొని జాయిన్ చేసుకోండి. మళ్ళీ నెక్ అనేది తేడా రాకుండా ఉంటుంది. ఫస్ట్ ఇలా చూసుకోవాలి. ఇలా పాలిస్టర్ లైనింగ్ ఇస్తాడండి కంపల్సరీ నెట్కి అనేది. మనకి నెట్ క్లాత్ వచ్చినప్పుడు ఎప్పుడు కూడా ఇలా రెండు కలిపి జాయిన్ చేసేసుకోవాలి. మీరు గమ్ పెట్టైనా జాయిన్ చేసుకోవచ్చు. ఇలా రెడీ అయిపోతుంది కదా. మనం ఎక్కడ కూడా లుగ్గు రాకుండా చూసుకోవాలి. క్రాస్ వచ్చినా ఏమొచ్చినా ఫస్టే చూసుకోవాలి. నెట్ కాబట్టి క్లియర్గా కనిపిస్తుంది. అలానే బ్యాక్ పార్ట్ కూడా జాయిన్ చేసుకున్నాను. రెండు కూడా ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ బ్యాక్ పార్ట్ ఎలా స్టిచ్ చేయాలో చూసేద్దాం. ఇది మీకు నెట్ క్లాత్ కాబట్టి కనిపించట్లేదు. నెట్ అనేది పైకి ఉండేలా పెట్టుకున్నాను నేను. ఇప్పుడు దీనిపైన లైనింగ్ పెట్టుకోండి. అంటే మెయిన్ పీస్ పై వైపున ఇలా లైనింగ్ పెట్టేసుకొని కదలకుండా పిన్స్ పెట్టుకోండి, చుట్టూ క్లాత్ సరిపోయిందా లేదా అనేది. ఆ తర్వాత మనము ఒకవేళ థ్రెడ్స్ పెట్టాలనుకున్నాం అనుకోండి, ఇక్కడ మిడిల్లో ఈ రెండింటికి మిడిల్లో థ్రెడ్ రెడీ చేసి పెట్టేసుకొని స్టిచ్ వేసేసుకొని రివర్స్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బటన్ ఇద్దాం అనుకుంటున్నాను కాబట్టి థ్రెడ్స్ అనేది రెడీ చేయలేదు. ఈ కార్నర్ మాత్రం పర్ఫెక్ట్గా అటు ఇటు కూడా ఈక్వల్గా ఉందా లేదో చూసుకొని మనం ఇలా మార్కింగ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకోవడానికి కొత్త వరకు ఈజీగా ఉంటుంది. మనం ఎంతైతే స్టిచ్ వేస్తామో అదే పావించు మొత్తం నెక్ అంతా కూడా ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఆ మార్కింగ్ పైన స్టిచ్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ రెడీమేడ్ డోరీస్ వేసుకోవాలన్నా కార్నర్లో పెట్టుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ చూసారు కదా, పాదం ఖర్చు అనేది కరెక్ట్గా నేను చేసిన మార్కింగ్ మీద స్టిచ్ చేస్తున్నాను. అయితే ఇక్కడ కరెక్ట్గా నీడిల్ దింపుకుని మనం చేసిన మార్కింగ్కి ఇవతలకి పావించ్ అనేది, అంటే మనకి కట్ చేస్తాం కదా మిడిల్, అందుకోసం కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని స్టిచ్ చేసుకోండి. స్టిచ్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి ఎక్కడ వరకు స్టిచ్ చేశాను అనేది. మొత్తం ఈ డ్రాప్ షేప్ అంతా కూడా మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయడమే. కార్నర్ దగ్గర మాత్రం నీడిల్ దింపుకోవాలి. ఇక్కడ మనము బటన్ పెట్టే దగ్గర ఇలా నీడిల్ దింపుకుంటూ స్టిచ్ చేసుకుంటేనే కార్నర్స్ అనేది పర్ఫెక్ట్గా తిరుగుతాయి. అర్థమైంది కదా. మార్కింగ్ చేసుకోవడం వల్ల చూడండి ఈజీగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు, ఎక్కువ తక్కువ అనేది రాదు. కొత్త వారైతే ఇలాంటి tips అనేది యూస్ చేయండి. ఇలా అయిపోయిన తర్వాత చూడండి ఎక్కడ వేసుకున్నానో నేను, మిడిల్ మార్కింగ్ ఉంది కదా, దానికి అటు ఇటు వచ్చేలాగా స్టిచ్ వేసుకున్నాను. ఎందుకంటే మిడిల్ కట్ చేస్తాం కాబట్టి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోండి, ఈ పావు ఇంచు మాత్రమే ఉంచుకొని.
ఈ చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చుకోవాలి రౌండ్ తిరిగే దగ్గర, అలాగే ఈ కార్నర్స్లో మనం కట్స్ పర్ఫెక్ట్గా ఇచ్చుకుంటేనే దగ్గర దగ్గరగా మనకి నీట్గా తిరుగుతుంది ఫినిషింగ్ అనేది. రౌండ్ తిరిగే దగ్గర కూడా మొత్తం అంతా. ఇప్పుడు రివర్స్ చేసేసుకోండి. ఇలా రివర్స్ చేసుకునేటప్పుడు ఈ కార్నర్స్ పర్ఫెక్ట్గా రావాలి అంటే కత్తెరతో కానీ స్క్రూ డ్రైవర్తో కానీ ఇలా రివర్స్ చేసుకోవడమే. మీరు ఒకవేళ థ్రెడ్స్ పెట్టుకున్నారనుకోండి, థ్రెడ్ పెట్టుకుని లాగితే సరిపోతుంది. మీరు ఈ కార్నర్లో థ్రెడ్ పెట్టుకుని స్టిచ్ చేసుకుంటే లోడింగ్ పద్ధతిలో వచ్చేస్తాయి థ్రెడ్స్ కూడా, బయటకు అనేది కనిపించకుండా గుచ్చుకోకుండా ఉంటాయి. ఇలా రెడీ అయిపోయింది కదా. మీరు పైనుంచి ఐరన్ చేసేసుకోవచ్చు, లేదా పైనుంచి ఒక స్టిచ్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్టిచ్ వేస్తున్నాను. జస్ట్ ఇలాగా పాదం ఖర్చు గ్యాప్లో కార్నర్ పర్ఫెక్ట్గా వచ్చేలాగా చూడండి. నీడిల్ అనేది కార్నర్లో ఇలా దింపుకుంటూ స్టిచ్ చేసుకుంటేనే మనకి పైన లోపల కూడా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. మొత్తం అంతా కూడా ఎక్కడ కూడా లైనింగ్ బయటకు కనిపిస్తుందా లేదా చెక్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోండి. మనకు వాష్ చేసిన తర్వాత కూడా లైనింగ్ అనేది బయటకు రాకుండా ఉంటుంది. ఇక్కడే మనం మొత్తం చెక్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. చుట్టూ మొత్తం క్లాత్ సరిపోతుందా లేదా కూడా చూసుకోండి. ఇలా రెడీ అయిపోయింది కదా. అంతా కూడా ఒకేలా రావాలి స్టిచ్ అనేది. ఇలా రెడీ అయిపోయింది. ఇక్కడ బటన్ పెట్టుకుంటే సరిపోతుంది. మనం జస్ట్ చిన్న థ్రెడ్ అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు మొత్తం చుట్టూ మెయిన్ పీస్ని లైనింగ్ని ఇలా జాయిన్ చేసేసుకోండి. అర్థమైంది కదా. నాకు అస్సలు గొంతు అనేది రావట్లేదండి, అయినా కూడా వీడియోస్ అనేది లేట్ అయిపోతున్నాయి అని చెప్పి పెడుతున్నాను. కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఎక్కడైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. అలానే మనం ఈ డాట్స్ దగ్గర అలానే ఖర్చుల దగ్గర కూడా టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, మనకి బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. అయితే డాట్స్ ఎప్పుడు కూడా ఫస్టే వేసేసుకోవాలండి. కిందన ఫోల్డింగ్ చేశాక కాకుండా మనం డాట్స్ మార్కింగ్ ఎంత చేసుకున్నామో అంతా ఇలా డాట్ వేసేసుకున్న తర్వాత మనం ఫోల్డింగ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇలా రెడీ చేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ అనేది క్లియర్గా కనిపిస్తుంది చూసారు కదా. మనం వీలర్తో రఫ్ చేసుకోవడం వల్ల మళ్ళీ ఇక్కడ మనం మార్కింగ్స్ అనేది పెట్టుకోని అవసరం లేదు. ఇలా రెండు డాట్స్ వేసుకొని ఇప్పుడు మనం ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఒకసారి, హాఫ్ ఇంచ్ ఒకసారి. దీనివల్ల మనకి బయట లోపల కూడా నీట్గా ఉంటుంది. డాట్ అనేది ఎక్స్ట్రాగా కనిపించదు. ఇలా రెడీ చేసుకోవాలి. అయితే తర్వాత వేస్తాను నేను కింద ఫోల్డింగ్ అనేది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో కూడా చూసేద్దాం. ఇక్కడ మనం ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా మెయిన్ పీసుని, పాలిస్టర్ లైనింగ్. ఇప్పుడు ఈ లైనింగ్కి మిడిల్ నెక్ విడ్త్ దగ్గర ఇక్కడ కూడా టక్స్ ఇచ్చుకోండి. అయితే మనం దీనిపైన పెట్టేసుకుని రివర్స్ చేసుకుంటాం. నార్మల్గా ఏదైనా నెక్ వచ్చిందనుకోండి, మనకి బ్యాక్ సైడ్కి కనిపిస్తుంది. ఈ నెక్ విడ్త్ మిడిల్ కరెక్ట్గా ఉన్నాయా లేదా ఇలా చూసుకోవాలి ఫస్టే మనము. ఇలా పెట్టుకుని రివర్స్ చేసుకుని స్టిచ్ చేసుకుంటాం. ఎందుకంటే మనకి బ్యాక్ సైడ్ అనేది వర్క్ కనిపిస్తుంది ఎక్కడి వరకు ఉంది అనేది. కానీ ఇక్కడ మనకి వర్క్ కనిపించట్లేదు, ఎందుకంటే మనం లైనింగ్ అటాచ్ చేసేసాం, దానివల్ల నెక్ కనిపించదు మనకి బ్యాక్ సైడ్. అప్పుడు మనము ఇలా కనిపించలేనప్పుడు ఎలా స్టిచ్ చేయాలో తెలియదు కదా, ఎలా వస్తుంది నెక్ అనుకుంటే ఇలా నెక్ పైన ఒక స్టిచ్ వేసుకోండి. అంటే నెక్కి జస్ట్ మనకు వర్క్ వచ్చింది కదా, దాని పక్కనే స్టిచ్ వచ్చేలాగా మనకి బయట వైపుకి, అంటే నేను వేస్తున్నాను చూడండి అటు సైడ్కి నెక్ పక్కన థ్రెడ్ పక్కనే స్టిచ్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోండి. మీరు మగ్గం వర్క్ అయినా ఏ వర్క్ అయినా కూడా ఇలా నెక్ చివరిని స్టిచ్ వచ్చేలాగా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఇప్పుడు మనకి బ్యాక్ సైడ్ అనేది కనిపిస్తుంది చూడండి, నెక్ ఎలా ఉందో యాజ్ it is అలా మనము ఇప్పుడు లైనింగ్ కింద సైడ్ పెట్టేసుకుని దీనిపైన ఇలా పెట్టేసుకుని స్టిచ్ వేసుకున్నాము అంటే మనకి క్లియర్గా నెక్ ఎలా ఉందో తెలుస్తుంది.
ఇప్పుడు అంతా కూడా కదలకుండా పిన్స్ పెట్టుకోండి అటు ఇటు కూడా. ఇప్పుడు మనం ఒకవేళ మగ్గం వర్క్ పూసలు అడ్డొస్తాయి, అలాంటప్పుడు ఇలా ఒక పావు ఇంచు లోపలికి అనేది స్టిచ్ వేసుకొని చెక్ చేసుకోండి ఒకసారి. మనం వర్క్ చివరికి వచ్చిందా ఏమైనా అంటే పగిలిపోతాయి కదా పూసలు, అలాంటప్పుడు చెక్ చేసుకోవాలి. కానీ ఇది థ్రెడ్ వర్కే కాబట్టి నేను జస్ట్ సపోర్ట్ కోసం మాత్రమే ఈ పావు ఇంచు దగ్గర స్టిచ్ వేస్తున్నాను. మీకు తెలియడం కోసం ఇక్కడ మార్కింగ్ చేశాను కదా, ఆ మార్కింగ్ పైన ఫస్ట్ ఇలా స్టిచ్ వేసుకొని చెక్ చేసుకోవాలి మీకు వర్క్ చివరికి వచ్చిందా ఏంటని. మగ్గం వర్క్ అయితే ఇలా వస్తుంది, మనకి కొంచెం గ్యాప్ వస్తుంది, మనకి గుచ్చుకోకుండా సూదులు విరిగిపోకుండా అలా వస్తుంది. నేనైతే ఇక్కడికి చివరికి వర్క్కి చివరి వరకు వేయాలనుకుంటున్నాను, థ్రెడ్ వర్కే కాబట్టి. అందుకోసం ఇందాక ఎక్కడైతే స్టిచ్ వేసామో ఫస్ట్ అక్కడ వరకు స్టిచ్ వేస్తున్నాను చూడండి. కార్నర్స్ పర్ఫెక్ట్గా వచ్చేలాగా కార్నర్ చివరి ఇలా నీడలు దింపుకుంటూ మనం నిదానంగా స్టిచ్ చేసుకోవాలి. ప్రతి కార్నర్ కూడా ఇలా చూసుకోవాలి. మనకి నెక్ షేప్ అనేది ఇక్కడ కొంచెం రౌండ్లోనే కరువు వచ్చింది కదా, ఆ షేప్ పర్ఫెక్ట్గా రావడం కోసం ఇలా రెడీ అయిపోయింది కదా చూడండి. చివరికి వచ్చింది కదా, ఇప్పుడు మనకి థ్రెడ్ చివర వర్క్ చివరికి వస్తుంది మనకి కుట్టు అనేది. ఎక్స్ట్రా అంతా కూడా కట్ చేసుకున్నాం కదా, లోపల సైడ్ చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చేసుకోండి. మనం వేసిన కుట్టు కట్ అవ్వకుండా అంత దగ్గర వరకు టక్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఈ ఖర్చు అంతా కూడా ఇలా లైనింగ్ వైపు ఉండేలా చూసుకొని లైనింగ్ పైన మళ్ళీ స్టిచ్ పడేలాగా ఖర్చు అంతా లైనింగ్ వైపుకు ఉందా లేదా చూసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి నెక్ ఫినిషింగ్ నీట్గా వస్తుంది. అలానే మనకి లైనింగ్ అనేది బయటకు రాకుండా ఉంటుంది వాష్ చేసినా కూడా. చూసారు కదా, ఇలా చివరి వరకు కూడా స్టిచ్ వేసుకోండి. లైనింగ్ పైన చివరి పడాలి కుట్టు అనేది, అర్థమైంది కదా. ఇలా పెట్టుకుంటూ ఇప్పుడు చూడండి నెక్ ఫినిషింగ్ అనేది నీట్గా తిరుగుతుంది మనకి. ఇప్పుడు పైనుంచి ఒక కుట్టు వేసేసుకోండి. ఇది మనకి థ్రెడ్ వర్క్ కాబట్టి పైనుంచి వేసేసుకుంటున్నాం ఈజీగా. లేదు అంటే మాత్రం నేను ఫస్ట్ చెప్పినప్పుడు ఒక పావు ఇంచ్ గ్యాప్ ఉంచుకుని స్టిచ్ వేసుకోండి. దానివల్ల మనకి నెక్ అనేది నీట్గా తిరుగుతుంది. ఇలా రెడీ అయిపోయింది. మనకి సూదులు విరిగిపోతాయి అన్న ప్రాబ్లం ఉండదు. ఇది థ్రెడ్ వర్క్ కరెక్ట్గా చివరికి వచ్చింది. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసేసుకొని మెయిన్ పీస్ని లైనింగ్ని. ఇక్కడ కూడా ఫ్రంట్ పార్ట్ డాట్ మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ అనేది స్టిచ్ చేసేసుకోండి. మీరు ఒకవేళ ప్రిన్సెస్ కటింగ్ మార్క్ చేసుకోవాలి అంటే ఇందాక చెప్పాను కదా, ఇలా చంక దగ్గరికి మనం ఎక్కడైతే పెట్టామో కర్వ్ షేప్ అక్కడ వరకు ఇలా పెట్టేసుకుని పావించ్ అనేది ఈ పావించ్ ఇలాగా అటు ఇటు కూడా కలుపుకుని స్టిచ్ చేసుకోవాలి. అప్పుడు మనకి ప్రిన్సెస్ కటింగ్ షేప్ వస్తుంది. పైనుంచి మాత్రం చెస్ట్ పాయింట్ అనేది 8 లేదా 9 ఈ రెండిట్లకి మధ్యలో హైట్ని బట్టి పెట్టుకోండి చెస్ట్ పాయింట్. అప్పుడే మనకి కప్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నేనైతే ఇక్కడ జస్ట్ డాట్ వేసాను అంతే. ఫ్యూచర్ వీడియోస్లో మీకు ప్రిన్సెస్ కటింగ్ కూడా చూపిస్తానండి. ఈ వీడియోలో అయితే జస్ట్ డాట్స్ వేసాను, చిన్నపిల్లలే కాబట్టి. ఇలాగ మనము ఇప్పుడు షోల్డర్స్ అనేది జాయింట్ చేసేసుకోవాలి. రెండు కరెక్ట్గా ఉంచుకొని ఇక్కడ ఫస్ట్ రఫ్ ఇచ్చేసుకొని ఇలా డబల్ స్టిచెస్ అనేది వేసుకోండి షోల్డర్స్ దగ్గర. అయితే మనం హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు ఇక్కడ మనకి నెట్ క్లాత్ కదా, అలాంటప్పుడు మనకి కనిపించిపోతుంది మొత్తం సైడ్ అంతా కూడా కుట్లు అనేది. అలా అయినా లేదు మీరు హ్యాండ్స్ వేసుకోకూడదు స్లీవ్లెస్ వేసుకోవాలన్నా కూడా ఎలా స్టిచ్ చేసుకోవాలి ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇక్కడ హ్యాండ్ అనేది కిందన ఒక 1 ఇంచ్ అనేది ఇలా ఫోల్డ్ చేసి కుట్టు వేసుకుంటున్నాను. మనము జస్ట్ ఒక పావించ్ ఒకసారి పావించ్ ఒకసారి ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి, నెట్ క్లాతే కాబట్టి.
అయితే మనం ఇలాగే పెట్టి జాయిన్ చేసామనుకోండి, మొత్తం మనకి దారాలన్నీ కూడా మనకు కనిపించిపోతాయి ఇలా రివర్స్ చేసేసరికి. అలా కాకుండా మనం ఇలాంటి పాలిస్టర్ క్లాత్ కానీ, నాకు ఇక్కడ పాలిస్టర్ క్లాత్ లేదు కాబట్టి నేను కాటన్ తీసుకుంటున్నాను, మీరు పాలిస్టర్ ఉంటే పాలిస్టరే. ఇలా క్రాస్ పీసులు అనేది తీసుకోండి, 1.25 వెడల్పు ఉండాలి. ఇలా క్రాస్ పీసులు తీసుకొని క్రాసు క్రాసు ఉండేలాగా ఇలా పెట్టుకుని జాయిన్ చేసుకోండి. పాదం ఖర్చు అనేది ప్రతిదీ కూడా క్రాసు క్రాసు ఉండేలా జాయిన్ చేసుకోవడం వల్ల మనకి క్రాస్ అనేది ఎక్కువ వచ్చి రౌండ్స్ అంతా కూడా నీట్గా తిరుగుతుంది చంకపాటు అంతా కూడా. ఎప్పుడు కూడా నెక్కకు వేసిన చంకకు వేసిన క్రాస్ పీసులు తీసుకోవాలి. ఇలా రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు చంక దగ్గర నుంచి ఒక సైడ్ నుంచి చూడండి, పై వైపు నుంచి కుట్టు ఇలా పైకి ఉండాలి, పాదం ఖర్చు ఉండేలాగా జాయిన్ చేసుకోండి. అయితే ఈ షోల్డర్ ఖర్చు అనేది ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ వైపుకే ఉండాలి, ఇది కూడా గమనించుకోవాలి. చివరి వరకు కూడా అదే పాదం ఖర్చు అనేది స్టిచ్ చేసుకోండి. మనకి స్లీవ్లెస్ ఇష్టపడతారు కొంతమంది, హ్యాండ్స్ వద్దంటారు, అలాంటప్పుడు కూడా ఇలా వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత టక్స్ ఇచ్చేసుకోండి మొత్తం అంతా. ఇలా గోరుతో ఒకసారి రబ్ చేసుకొని ఖర్చు ఎంత ఉందో అంతవరకు ఇలా ఫోల్డింగ్ చేసుకొని పైనుంచి ఒక స్టిచ్ వేసుకోవాలి. లైనింగ్ పైన స్టిచ్ పడాలి, కిందన ఖర్చుతో కలుపుకొని. మనము మెడపట్టీలు వేస్తాం కదా నార్మల్ బ్లౌజెస్కి, సేమ్ అదే విధంగా ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత మనం ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది ఇక్కడ, దీన్ని కట్ చేసేసుకోవాలి నీట్గా. మనం చివరి కుట్టు ఎక్కడి వరకు వేసుకున్నామో అక్కడి వరకు. ఇప్పుడు ఇలా లోపల సైడ్కి అనేది ఫోల్డింగ్ చేసుకొని పైనుంచి స్టిచ్ వేసేసుకోవడమే. మీరు ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది కాబట్టి నెట్ క్లాత్ హ్యాండ్స్ వేసినా లేదు స్లీవ్లెస్ వేసుకోవాలి అనుకున్నా కూడా ఇదే ప్రాసెస్. అర్థమైంది కదా. చివరి వరకు ఇలా స్టిచ్ చేసుకోండి. మీకు ఇలా పైనుంచి స్టిచ్ చేయడం రావట్లేదు అని అనుకుంటే మీరు లోపల సైడ్కి తిప్పుకునైనా వేసుకోవచ్చు ఇలా కుట్టు అనేది. అర్థమైంది కదా. ఇలా మనకి స్లీవ్లెస్ వేసుకోవాలంటే ఇలా ఉంచేసుకోవచ్చు. లేదు హ్యాండ్ జాయిన్ చేసుకోవాలి అంటే మిడిల్ కరెక్ట్గా ఫోల్డింగ్ పెట్టుకున్నాం కదా, టక్ అనేది కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. మనం రెడీమేడ్ టాప్స్కి ఎలాగ జాయిన్ చేస్తామో అలా కిందన సైడ్ పెట్టేసుకోవాలి. ఇలాగా కిందన పెట్టేసుకొని పైనుంచి ఒక హాఫ్ ఇంచ్ వరకు లోపలికి వెళ్తుందా లేదా చూసుకోండి. హ్యాండ్ అనేది అలా ఖర్చు ఉంచుకొని చివరి వరకు స్టిచ్ చేసేసుకోండి. మనకి ఇక్కడ హ్యాండ్ అనేది ఒక హాఫ్ ఇంచ్ తక్కువ వచ్చింది క్లాత్ అనేది. ఖర్చు అనేది ఎక్కువ పెట్టుకున్నాను కదా నేను బాడీ పార్ట్కి, ఇదైతే 1.5 దాకానే వచ్చింది ఖర్చు అనేది. మనకి క్లాత్ అనేది చాలా తక్కువ వచ్చిందండి ఇది, కానీ బాగుంది, తక్కువ రేట్కి వచ్చినాయి. మనకి 400 ఆ రేట్లో ఉన్నాయి. లింక్ అయితే ఇస్తాను, చెక్ చేయండి. ఇటు సైడ్ నుంచి కూడా మిడిల్ నుంచి జాయిన్ చేసుకోవాలి. అటు సైడ్కి మిడిల్ నుంచి వేసుకోవడం వల్ల వర్క్ అనేది కరెక్ట్గా వస్తుంది మనకి ఇలాగా. అర్థమైంది కదా. నెట్ క్లాత్తో హ్యాండ్స్ వేసుకునేటప్పుడు ట్రాన్స్పరెంట్గా ఉండేటప్పుడు ఇలా వేసుకోవాలి ఇప్పుడు కూడా షోల్డర్స్ అనేది. ఇలా రెండు రెడీ చేసేసుకున్న తర్వాత కిందన పార్ట్ అనేది ఈసారి ఫోల్డింగ్ చేసేసుకోండి. హాఫ్ ఇంచ్ ఒకసారి, హాఫ్ ఇంచ్ ఒకసారి. మనం 1 ఇంచ్ ఖర్చు పెట్టాం కదా కిందన సైడ్, అదే 1 ఇంచ్ కరెక్ట్గా వచ్చేలాగా మొత్తం అంతా కూడా స్టిచ్ చేసుకోవాలి. అటు ఇటు కూడా ఇదే విధంగా వేసేసుకొని ఇప్పుడు జాయిన్ చేసేసుకోండి. మీకు హ్యాండ్ లూజ్ ఎంత వచ్చింది దానికంటే ఒక హాఫ్ ఇంచ్ లూజింగ్ యాడ్ చేసుకొని, అలానే ఇక్కడ కూడా కిందన కరెక్ట్గా ఉందా లేదా చంక దగ్గర పార్ట్ అనేది చూసుకోండి. మనం ఇక్కడ ఆల్రెడీ మార్కింగ్ కనిపిస్తుంది కదా, మార్కింగ్ పైన స్టిచ్ చేసేసుకుంటే సరిపోతుంది. మనం మళ్ళీ మెజర్మెంట్స్ అనేది చూసుకోకర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం చూసుకుని పెట్టాము, లూజులు కరెక్ట్గా పెట్టుకున్నాం కాబట్టి. ఇలా రఫ్ ఇచ్చేసుకోవడమే, ఇలా రెడీ అయిపోతుంది. ఒకవేళ మీరు పొడవు బ్లౌజ్కి అనేది ఇంకా పొడవు పెట్టుకున్నప్పుడు కిందన మనం జస్ట్ ఇక్కడ టక్స్ కింద ఇస్తాం కదా, ఒక 2 ఇంచెస్ పెట్టుకుని కూడా వేసుకోవచ్చు పొడవు బ్లౌజ్ అయితే, బాగా పొడవు అయితే.
డబుల్ స్టిచెస్ అనేది పావు ఇంచు పావు ఇంచు గ్యాప్లో వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. పిల్లలకి ఎప్పుడు కూడా ఇలా ఎక్స్ట్రా ఖర్చులు అనేది 2 ఇంచెస్ వరకు ఉంచాలండి, ఎందుకంటే ఎదిగే పిల్లలు కదా, మరీ తక్కువ పెట్టకండి. ఇలా 2 సైడ్స్ నేను జాయిన్ చేసేసుకున్నాను. ఫైనల్గా మనకి ఇలా రెడీ అయిపోయింది. ఇక్కడ మనం బటన్ వేసుకుంటే సరిపోతుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఎవరికైనా యూజ్ అనిపిస్తుందన్న కూడా షేర్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. లెహంగా అయితే సైడ్ జాయిన్ చేయడమే. ఇలా మనకి రెడీమేడ్ వచ్చినప్పుడు ఇలా స్టిచ్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి.